ఓం లక్ష్మీదేవాయ నమః. మీ ఇంట్లో దైవశక్తి ఉందని తెలుసుకోవడానికి కొన్ని సంకేతాలు ఉన్నాయి. అవి ఏమిటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇంట్లో ప్రశాంతత, ఆనందం, సానుకూల వాతావరణం నెలకొండి ఉంటుంది. దైవిక శక్తులున్నట్లు అనిపించే ధ్వనులు, కాంతులు, సుగంధాలు వెలువడడం, కుటుంబ సభ్యులలో సద్భావన, ఆప్యాయత పెరిగి ఏదైనా కష్టం వచ్చినప్పుడు దైవం ఆదుకునేటందుకు నమ్మకం కలగడం, ఇంట్లో పూజలు, భక్తి కార్యాలు చేసేటప్పుడు ఒక రకమైన ఆనందం, శాంతిని చూపిస్తుంది. ఇలాంటి సంకేతాలు కనిపిస్తే మీ ఇంట్లో ఖచ్చితంగా దైవ బలం ఉందని అర్థమవుతుంది. మీరు ఇవన్నీ గ్రహించి తెలుసుకోండి. అంతేకాకుండా మనం పూజ ముగించాక మనకు తెలియకుండానే ఒక ఆనందం కలుగుతుంది. ఆ ఆనందంలో కూడా దైవశక్తి ఉన్నట్లు తెలిస్తే అది సంకేతానికి నమ్ముతారు. ఇంట్లో దైవశక్తి ఉందని కనిపించే మరికొన్ని సంకేతాలు తెలుసుకుందాం. మనం సాధారణంగా ఈ సంకేతాలన్నీ ఎలా గుర్తుపట్టాలంటే, సానుకూల వాతావరణం, ఇంట్లో ఎప్పుడూ ప్రశాంతత, ఆనందం కలిగి ఉంటాయి. కుటుంబ సభ్యుల మధ్య సానుకూలత, ఆప్యాయతలు అన్నీ కూడా పెరుగుతాయి. మనం రోజు చేసే పూజలు కూడా దైవశక్తి ఉంటుంది. ఆ శక్తి ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. అందుకే ప్రతిరోజు కూడా పూజ చేసేటప్పుడు ఆ దైవాన్ని మనం మనసారా ప్రార్థిస్తే మనకు ఖచ్చితంగా మన ఇంట్లోకి దైవం వస్తుంది. అదేవిధంగా మనం చేసే పూజలో కూడా శక్తి దాగి ఉంటుంది. మనం ఎప్పుడైతే ఆనందంగా పూజ చేస్తామో ఆ దేవుడు కూడా మన శక్తిని కూడా తను గ్రహిస్తాడు. అందులో ఆనందం, ఇంట్లో పూజలు, ధ్యానం చేసేటప్పుడు మనసులో తెలియని ఆనందం, శాంతి అనుభూతి చెందుతారు. అనుకోని అదృష్టం కలుగుతుంది. ఎలాంటి పనులు తలుచుకున్నా తొందరగా అవి తొలగిపోవడం వంటివి కూడా దైవశక్తి ఉన్నందుకు సూచనలుగా భావిస్తారు. తప్పకుండా మనం వారానికి ఒకసారి అయినా ఈ పనులు చేయాలి. పూజలో ఇలాంటివి చేస్తే శనివారం రోజున తులసిమాలను వేసి అలాగే నెయ్యి దీపం వెలిగించాలి. ఈ దుష్ట శక్తులన్నీ దూరమవుతాయి. శుక్రవారం రోజు పాలు, చక్కెరతో పూజ చేస్తే శ్రేయస్సు, శాంతి పెరుగుతుంది. అదేవిధంగా ఆదివారం మనం హారతి పెట్టి ఇల్లంతా చూపిస్తే నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అలాగే ధూపం వేసి కూడా వెలిగించాలి. ధూపం అనేది చాలా శక్తినిస్తుంది. మన ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా వెంటనే తరిమి కొడుతుంది. ముఖ్యంగా మన ఇంటి అలవాట్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో ప్రతిరోజు కూడా చెత్త నిల్వ లేకుండా చూసుకోవాలి. ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంటేనే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. అలాగే వంటగది, పూజ గది ఎల్లప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. రాత్రి పడుకునే ముందు ఒక చిన్న దీపం, గంధం లేదా అగరబత్తిని తప్పక వెలిగించండి.
రోజు కూడా ధూపం వెలిగిస్తే ఇంట్లో ప్రశాంతత అనేది చాలా తొందరగా వస్తుంది. మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. మన ఇంట్లోకి దైవశక్తి రావాలి అంటే మనం నెలలో ఒక్కసారైనా సరే ఇలాంటి వ్రతాలు పూజలు చేసుకోవాలి. అంటే సాధారణంగా సత్యనారాయణ స్వామి వ్రతం లేదా సాయిబాబా పారాయణం చేస్తే దైవశక్తి బలపడుతుంది. అలాగే భక్తి శ్రద్ధతో హనుమాన్ చాలీస కూడా పఠించాలి. విష్ణు సహస్రనామం చదివితే ఇంట్లో ఆధ్యాత్మిక శాంతి పెరుగుతుంది. ఇవి చేస్తే మీ ఇంట్లో ఎలాంటి దైవశక్తి బలంగా ఉండి శుభం జరుగుతుంది. ప్రతిరోజు చేయకపోయినా సరే మీరు నెలలో ఒక్కసారైనా సరే హనుమాన్ చాలీసాని పఠించండి. అలాగే సాయిబాబా పారాయణం అంటే 5 గురువారాలు ఈ పారాయణం చేస్తే కూడా బాబాకు మీరు ఎంతో నమ్మకంతో చేస్తే మీకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. మీరు ఈ విధంగా పూజలు చేసినట్లయితే మీ ఇంట్లో దైవశక్తి రావడమే కాకుండా ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవిని పూజించండి. అలాగే విష్ణు సహస్రనామంలో మీకు తోచినప్పుడు వీలున్నప్పుడు చదవండి. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని కోరుకుంటున్నాను. అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అందరికీ ధన్యవాదములు. ఓం లక్ష్మీదేవాయ నమః. ఓం విష్ణుదేవాయ నమః. ఓం గణపతే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఇలాంటి మంత్రాలు చదువుతూ ఉన్నా కూడా మీ ఇంట్లో దైవం అలాగే శక్తి కూడా వస్తుంది.